ఇది కలేనా? నా గుండె ఇలా కొట్టుకుంటోందెందుకు? నేనక్కడ నిజంగానే నిలబడ్డట్టే అనిపించింది. ఆ గుహ, ఆ కళ్ళు, రా రా అని పిలిచిన స్వరం ఎవరివి? ఎప్పుడూ లేని ఈ కల నాకే ప్రతి రాత్రి ఎందుకొస్తుంది?
రేయ్, నిన్ను చూస్తే కోపం రావట్లేదురా, భయం వేస్తోంది. ఈ వయసు వచ్చి కూడా చేతిలో పని లేదు, తలలో దారి లేదు. నిన్ను కనినందుకు నేను సిగ్గుపడాలా గర్వపడాలా అర్థం కావట్లేదు. నీ జీవితం పనికి భయం, బాధ్యత నుండి పారిపోవటం. రాత్రంతా తిరుగుతూ పెద్ద షాట్లా ఫీల్ అవుతున్నావు, కానీ నీ వల్లే ఈ ఇల్లు పేరు కోల్పోయింది, గ్రామం గౌరవం కోల్పోయింది.
ఏంట్రా ఇంతలా అరుస్తుంటే కొంచెమన్నా సిగ్గు అనిపించట్లేదా?
రంగయ్య, వీడే కదా ఆ పనికి మాలినోడు? ఇలాంటివాడు మనిషి కాదురా, ఊరికి పట్టిన మచ్చ. ఇంటి పేరు మట్టిలో కలిపేశాడు. ఇప్పుడు మళ్ళీ మన మధ్య తిరుగుతున్నాడు.
We're looking for someone with stronger communication and confidence.
Shiva, నువ్వు బలవంతుడివి. నీ శక్తి వృధా అవుతోంది. మాతో రా, ఈ ప్రపంచమే మనది.
ఏంటిది? నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది?
ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఇన్నాళ్ళు ఆగావు కదా, ఇంకొన్ని రోజులు ఆగొచ్చు కదా. నన్ను నమ్ము అవని.
లేదు శివ, ఇప్పటికి చాలా టైం వేస్ట్ చేసుకున్నాను నిన్ను నమ్ముకుని. నన్ను నేనే మోసం చేసుకోలేనిక. ఇది నా చివరి నిర్ణయం.
అవని, అవని.
ప్రాంతాల్లో ఒకటైన హిమాలయాల్లో ఈ ఒక్క పర్వతం మాత్రం ఇప్పటికీ మనిషికి దూరంగానే ఉంది. కైలాసం నిలిచిపోయింది.
ఎందుకు నాకే ఎందుకిలా?
నేను తప్పు చేశానా? లేదా నేను నేనుగా ఉండటమే తప్పా? ఇంటి దగ్గర నేను భారమయ్యాను. బయట లోకానికి నేను పనికిరాని వాడయ్యాను. ప్రేమలో నమ్మితే తప్ప, ఆ నమ్మకమే నన్ను నిలువునా కాల్చేసింది. అవనీ, నువ్వు వెళ్ళిపోయాక కూడా నీ మాటలే నన్ను వెంటాడుతున్నాయి. ఇంట్లో అవమానం, బయట అపహాస్యం, ఇంటర్వ్యూల్లో నిశ్శబ్దం. ఈ ప్రపంచంలో నాకు చోటు లేకపోతే నేను ఎక్కడికి పోవాలి?
నీ జీవితం పనికి భయం, బాధ్యత నుండి పారిపోవటం.
We're looking for someone with stronger communication and
ఇలాంటివాడు మనిషి కాదురా.
అలా టైం వేస్ట్ చేసుకున్నాను నిన్ను నమ్ముకుని.
ఎవరు నువ్వు? నువ్వు కూడా నన్ను భయపెట్టడానికి వచ్చావా?
భయం కాదు, నీకు నీ నిజం చెప్పడానికి వచ్చాను.
నిజమా? అయినా ఈ లోకంలో నేనింకా తెలుసుకోవాల్సిన నిజాలు ఏమున్నాయని?
శివ, చూసావా ఈ లోకాన్ని? నీ బాధని వాళ్ళు ఎవరైనా చూశారా? నువ్వు అడిగింది ప్రేమ, ఒకింత సమయం. కాని వాళ్ళు నీకిచ్చింది ఏంటి? నిర్లక్ష్యం.
వాళ్ళు నిర్లక్ష్యం చేసినా వాళ్ళు చెప్పింది నిజమే కదా? నేను పనికిరానివాడినేగా.
నీకు వాళ్లతో అవసరం లేదు శివ. నీ శక్తిని గుర్తించని వాళ్ల గురించి నువ్వెందుకు ఆలోచిస్తావు?
నాలో నిజంగా శక్తి ఉందంటావా? వాళ్ళు చూడలేకపోయారా, లేదా నేను చూపించలేకపోయానా?
ఎవరి గురించి ఆలోచించకు. నీ శక్తి ఈ లోకానికి కాదు, మాలాంటి మహాబలవంతులకు ఆవశ్యకం.
మీకు నాతో అవసరమా? నాలో శక్తి ఉందంటూ, అయినా నాకు నిజంగా శక్తులున్నాయా? ఉంటే నేను ఎలా నమ్మాలి? ఇంతకాలం నేను ఓడిపోయిందే కదా.
ఓడిపోయావా శివ? అయితే ఒక్కటి చెప్పు, ఈ లోకంలో ఎంతో మంది ఉండగా ఆ కల నీకెందుకు వస్తుంది? ప్రతీదీ యాదృచ్ఛికంగా ఏమీ జరగదు శివ. విధి ఎంచుకున్న వాళ్లకే సంకేతాలు వస్తాయి. మనది ఈ రోజు సంబంధం కాదు శివ. ఇది యుగాల వెనుక దాగిన రహస్యం, నీలో నిద్రపోతున్న ఒక పిలుపు.
యుగాల వెనుకనా? అయితే నేను ఎవరు? నా గమ్యమేమిటి చెప్పు.
అది తెలుసుకోవాల్సింది నువ్వే శివ. ఈ లోకం నీకు సమాధానం ఇవ్వదు. ఆ నిజం నీ లోపలే దాగుంది, వెతుకుదు. రావచ్చి మాతో కలువు, మమ్మల్ని విముక్తుల్ని చెయ్యి. నీ విధిని మాతో కలుపు. ఈ లోకమే మనది. ఈ ఈ ప్రపంచమే మన పాదాల చెంత నిలబడుతుంది.
అయితే నేను ఎవరు? నేను లోపల ఉన్న శక్తి ఏంటి? నేను చేరాల్సిన గమ్యం ఏంటి?
ఆ అజ్ఞాత ఆత్మ చెప్పిన నేనెవరు? నేను చేరాల్సిన ఆ గమ్యం ఏంటి? ఎంత ఆలోచించినా గుర్తుకు రావటం లేదు.
నిజంగానే శివుని నివాసమా, లేదా ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక విశ్వాసమా?
నా గమ్యం కైలాసమా?
ఓం అఘోరయ నమః.
అసలు అతను ఎవరు? ఈ పిలుపు అతనికే ఎందుకు వచ్చింది? ఆ కల వెనుక దాగిన రహస్యం ఏమిటి? అతనికే తెలియకుండా పిలిచిన ఆ విచిత్ర ఆత్మ ఎవరు? అతను మొదలుపెట్టబోయే ప్రయాణం ఏది? కైలాసంతో అతనికున్న అసలు బంధమేమిటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే ఈ ఛానల్ను ఫాలో అవ్వండి.